Hi friends, welcome back to my channel my family my vlogs. ఈరోజు అయితే నేను ఎంతో రుచికరమైన aloo paratha ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను.
ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులో కొంచెం నూనె, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చపాతీ పిండిలాగా మంచిగా మిక్స్ చేసుకుంటే చపాతీలు మంచిగా వస్తాయి paratha కోసం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. అంతలోపు మనం paratha కోసం డఫ్ని రెడీ చేసుకుందాం. డఫ్ కోసం అయితే నేను రెండు రెండు నుంచి మూడు ఆలుగడ్డలని మెత్తగా ఉడకబెట్టుకున్నానండి, కట్ చేసి. మీరు కూడా అలానే ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని స్మాష్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అందులోపు మనం ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ప్యాన్ వేడెక్కగానే ఇందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఎక్కువ ఏం పోసుకోకూడదు, కొంచెం సరిపోతుంది. ఆయిల్ వేడైందండి. ఇందులో మనకు సరిపడా జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత తురుముగా కట్ చేసుకున్న మిరపకాయ ముక్కలు వేసుకోవాలి కొన్ని. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ముక్కలు ఇలా కట్ చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోతే పరోటాకి చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఫ్రై చేసుకోకుండా అలానే కలుపుకుంటారండి, అలా కూడా బాగానే ఉంటుంది. కానీ నేను ఇలా ఫ్రై చేసుకుంటా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది, పచ్చివాసన రాదు, కారం కారంగా కూడా ఉండదు. దాదాపు ఫ్రై అయిపోయిందండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఆయనకి కుక్ వస్తాయి పరోటాలు.
ఇప్పుడు మనం ఇందులో తగినంత పసుపు వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత చిటికెడు కారం, ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకే మనం ముందే మిరపకాయ ముక్కలు వేసుకున్నాం కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలండి. ఫ్రెష్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, టేస్టీగా ఉంటాయండి పరోటాలు కూడా. మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి కారం వాసన పోయే వరకు. కారం వాసన పోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొటాటో స్టఫ్ని ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని మిక్స్ చేసుకోవాలండి మంచిగా. ఉప్పు కారం మొత్తం కలిసిపోయేలా మిక్స్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందు మనం ఇందులో మనం తగినంత ధనియాల పొడి వేసుకోవాలి. ఎక్కువ ఏం వేసుకోకూడదు, ఒక స్పూన్ సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం చాట్ మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలండి దీన్ని. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఐదు నిమిషాల తర్వాత పక్కకు పెట్టుకున్న తర్వాత కొంచెం చల్లగా అవ్వాలండి, లేకపోతే పరోటాలు చేయరాదు, కాలు కాలుతుంది చేతు. ఇది కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకొని పక్కకెట్టేసుకుంటాను. చల్లగా అయ్యాక పరోటాలు చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండి అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోయిందండి. ఇలా గోధుమ పిండిని ఇలా చేసి పెట్టుకోవాలి బాల్స్ లాగా. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఆలు డఫ్ని ఇలా ముద్దగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా బాల్లా చేసుకోవాలి. గోధుమ పిండి బాల్స్ ఎంత ఉంటాయో ఇవి కూడా అంతే ఉండాలి, సేమ్ సైజు. కొంచెం పెద్దగా చేసుకున్నా పర్లేదు, సేమ్ సైజులో ఉంటే బాగుంటుంది. ఇలా చేసి మొత్తం పిండిని రెడీగా ఉంచుకోవాలి. ముందుగా ఒక పీట మీద కొంచెం పిండి వేసుకోవాలండి. ఆ తర్వాత గోధుమ పిండి ముద్దని దీని మీద వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా నుదుగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు డఫ్ను పెట్టుకోవాలి. చూడండి ఇలా.
ఇలా మీదకి వచ్చింది పక్కకు తీసేయాలండి. ఇప్పుడు దీన్ని మనం పరోటాలాగా తాల్చుకుందాము. ముందుకు వెనుకకు పిండి రాసుకోవాలండి, లేదంటే అతుక్కపోతుంది పీటకి. ఇప్పుడు మెల్లిగా ఇలా తాల్చుకోవాలండి. బాగా ఫోర్స్ఫుల్గా తాలవకూడదండి, ఆయనత లోపల ఉన్న డో బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా అతుక్కపోతుంది అనుకుంటే మధ్యలో కొంచెం పిండి వేసుకున్నా ఏం కాదండి. చూడండి, ఇలా చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని మొత్తం ఇలానే పరోటాలుగా చేసి రెడీగా ఉంచుకోవాలి. ప్యాన్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పరోటాని దీని మీద వేస్తున్నాను. చూడండి, మెల్లిగా paratha కొంచెం కాలాక సైడ్కి వేసుకోవాలండి ఇలా. ఇప్పుడు మనం దీని మీద కొంచెం ఆయిల్ చల్లుకోవాలి. చూడండి, ఆయిల్కి బదులు మనం బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మలుపుకొని ఇంకో సైడ్ కూడా వేసుకోవాలండి. paratha అయితే మంచిగా కాలిందండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పరోటాలన్నీ ఇలానే కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. మనం తయారు చేసుకున్న పరోటాలను అయితే ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నానండి. చాలా టేస్టీగా సాఫ్ట్గా వచ్చాయండి, మెత్తగా కూడా ఉన్నాయండి. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. టమాటో కెచప్తో సర్వ్ చేసి ఇవ్వండి. చూడండి ఎలా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.